నమస్కారం, మన భారత్ న్యూస్కి స్వాగతం.
వేములవాడ భక్తులకు ముఖ్య సమాచారం. ఆలయంలో దర్శనాలు తాత్కాలికంగా నిలిపివేత. వేములవాడ భక్తులారా, దయచేసి శ్రద్ధగా వినండి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో ప్రస్తుతం దర్శనాలు తాత్కాలికంగా నిలిపివేశారు. ఇది ఒక్కరోజు విషయం కాదు, ఆలయ అభివృద్ధి పనుల కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం వేములవాడ ఆలయాన్ని యాదాద్రి తరహాలో ఆధునికంగా అభివృద్ధి చేయాలని సంకల్పించింది. దీనికోసం మొత్తం 693.25 కోట్లు కేటాయించగా, ప్రస్తుతం మొదటి దశలో 76 కోట్లతో విస్తరణ, పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. ఆలయ దక్షిణ, ఉత్తర ప్రాకారాలు, నైవేద్యశాల, ఈవో కార్యాలయం, లడ్డు తయారీ కేంద్రం, పాత క్యూ లైన్లు వంటి పాత నిర్మాణాలను తొలగించే పనులు వేగంగా సాగుతున్నాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా సుమారు 70 స్తంభాలతో కూడిన భారీ ఆలయ మండపం, భక్తుల కోసం కొత్త ధర్మగుండం, అన్నదాన సత్రం, మురుగునీటి పారుదల కోసం డ్రైన్ల నిర్మాణం చేయనున్నారు. ఇది కేవలం నిర్మాణమే కాదు, చాళుక్యులు, కాకతీయుల వైభవాన్ని ప్రతిబింబించేలా రాబోయే 1000 సంవత్సరాలకు నిలిచే స్థాయిలో ప్రపంచస్థాయి సౌకర్యాలతో ఆలయాన్ని తీర్చిదిద్దాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు ఆలయ చుట్టూ ఇనుప రేకులతో రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశారు. ప్రధాన గేటు మరియు ఇతర మార్గాలు మూసివేయబడ్డాయి. అయితే భక్తులు ఆందోళన చెందనవసరం లేదు. ప్రతిరోజూ స్వామివారికి అర్చకులు చేసే నిత్య కైంకర్యాలు, ఏకాంత సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయి. భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని ఆలయ ముందు భాగంలో ఎల్ఈడీ తెర, ప్రచార రథం ఏర్పాటు చేశారు. దీని ద్వారా స్వామివారి దర్శనభాగ్యం భక్తులకు అందిస్తున్నారు. అలాగే కోడె మొక్కులు, ఇతర ఆర్జిత సేవలు తాత్కాలిక శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయంలో నిర్వహిస్తున్నారు. అక్కడ క్యూలైన్లు, ప్రసాదాల కౌంటర్లు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అయితే ఆలయం తిరిగా ఎప్పుడు తెరుస్తారు? ఇప్పటికీ స్పష్టమైన తేదీని అధికారులు ప్రకటించలేదు. ప్రస్తుత పనులు పూర్తి కావడానికి కొన్ని నెలలు సమయం పట్టవచ్చని సమాచారం. వచ్చే ఏడాది సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుండగా ఆ సమయానికి ముందు భక్తులకు దర్శనాలు పునరుద్ధరించే అవకాశం ఉందని భావిస్తున్నారు. కాని తుది నిర్మాణం పూర్తయిన తర్వాతే సాధారణ దర్శనాలు పూర్తిగా అందుబాటులోకి వస్తాయి. భక్తులు ఈ కాలంలో సహనంతో ఉండి అధికారుల సూచనలను గౌరవించాలని కోరడమైనది. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులు అందరికీ కలుగుగాక.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you. Stay tuned.